అందరికీ నమస్కారం. నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈ భారత్ టెక్స్ ఏర్పాటు చేయడం వల్ల ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పాలి. ఎందుకంటే దేశ విదేశాల నుంచి మరి భారతదేశంలో ఉన్న టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హ్యాండ్లూమ్స్, ఆర్టిజన్స్ అందరూ ఒక చోట కలిసి ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయడం నిజంగా అందరికీ ఒక అంటే అందరూ గెట్ టుగెదర్ లా కలిసి ఇక్కడికి రావడం, అందరితో మాట్లాడడం నిజంగా చాలా మంచి ప్రోగ్రాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. ఈ భారత్ టెక్ ఏర్పాటు చేయడం వల్ల కూడా ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర ప్రదేశ్గా మార్చాలని అహర్నిశలు మా రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. అందులో భాగమైన ఈ భారత్ టెక్ కూడా, ఎందుకంటే ఎక్కువగా పొటెన్షియల్ ఉన్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ బాగా దొరుకుతుంది. అలాంటి ప్రాంతంలో మరి మేము కూడా నిన్నటి రోజు నుంచి ఇన్వెస్టర్స్తోనూ చాలా మందితో మాట్లాడాం. చాలా మంది ఇష్టపడి, ఎందుకంటే విజనరీ అంటే చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్, ఆయన స్టేట్లో పెట్టడానికి మేమంతా ముందుకు వస్తున్నామన్నారు. ఇన్వెస్టర్స్తో కూడా మాట్లాడాం. ఇన్వెస్టర్స్ కూడా సుమారుగా ఒక 5 మంది నిన్ను ఎంఓయూ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని ముఖ్యమంత్రి గారితో కలిపి ఎంఓయూ చేసుకోవడానికి కూడా సిద్ధంగా, సుమారుగా 2,000 కోట్లు ఇన్వెస్ట్మెంటు, అదేవిధంగా ఏదైతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం యువతకన్నారు. అందులో భాగంగా సుమారుగా 15,000 మందికి మేము ఉపాధి చూపించడానికి కూడా సిద్ధమయ్యారన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. గతంలో ఏదైనా పరిశ్రమలు ఉన్నాయంటే గతంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చినవి ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజనరీతో ఇన్వెస్టర్స్ అంతా రావడానికి సిద్ధమయ్యారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఓడిఓపి ద్వారా సుమారుగా 35 హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, అదేవిధంగా హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి, ఆర్టిజన్స్ ఉన్నారు. వాళ్ళంతో కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరీ గారితోనూ మరి సెంట్రల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాం. హ్యాండ్లూమ్స్ కూడా మనం అన్ని విధాలుగా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి, అనేక క్లస్టర్స్ ఇస్తాం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా ఇస్తామని కూడా మరి టెక్స్టైల్స్ మినిస్టరు నిన్నటి రోజు తెలియజేశారు. అదే విధంగా సెక్రటరీస్ కూడా కలిసాం అన్ని విధాలుగా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఆశీర్వాదంతో ఏదైతే మనం పోలవరం పని చేసుకుంటున్నాం, అమరావతి పని చేసుకుంటున్నాం, రైల్వే జోన్ కావచ్చు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ విధంగా మనకు నరేంద్ర మోడీ గారు చొరవతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజయంతో మరియు పూర్వ వైభవం, నిజంగా ఇది గోల్డెన్ ఆపర్చునిటీ మన రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముఖ్యమంత్రి గారి నమ్మకంతో ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్న ఇన్వెస్టర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా మరికొన్ని పరిశ్రమ మరికొంతమంది ఇన్వెస్టర్స్తో కూడా మళ్ళీ ఒక గెట్ టుగెదర్ మన ఆంధ్రాకే పిలిపించి, గెట్ టుగెదర్లా ఒక ఇన్వెస్టర్స్ అందరినీ పిలిపించి టెక్స్టైల్ రంగాన్ని మరియు హ్యాండ్లూమ్స్ నిన్న నరేంద్ర మోడీ గారు చెప్పారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. Khadi is a nation, but khadi is a becoming a fashion. అంటే ఒక పక్క హ్యాండ్లూమ్, టెక్స్టైల్స్ మరి ఆర్టిజన్స్ అందరూ బాగుండాలని కోరుకునే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈ ఢిల్లీ భారత్ టెక్ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయన్న విషయానికి ఇది ఒక గుడ్ ఇన్స్పిరేషన్ అని కూడా తెలియజేస్తుంది.